తలతది నామరా గుజలి రూపం ఎనకది నామరా ఏక చిత్తారి గొడుగు రే పల్లె చెన్నై దుర్గటి దుర్గయ్యా పొగలు సాక్షిగా పొద్దు దుర్గని పొన్న పూలు గట్లు దుర్గని గన్నర్లు సది దుర్గని సంపెంగ వేనలు సకల సూత్రాల సామెడ్డి గంగా చిన్నెడ్డి గంగా పెద్దెడ్డి గంగా పన్నెండు అస్తాల భగరతి గంగా తొమ్మిది అస్తాల దమకటి గంగా కౌస్ గంగ రెడ్డ గంగ రక్త గంగా నిపల గంగా తేనకుండలో ఉండేటి తేలేటి గంగ పాలకుండలో ఉండేటి పాతల గంగ సొప్పబెన్లలో ఉండే తెప్పల గంగ గంగ నూలింది గడి ఆగలేము శివునికి శివ పూజనాడు పరమేశ్వన్ చావలేదు మా తల్లి పార్వదేవి పగల పార్వతి పికల మాండదరి జడల జాలాదిగంగా రోమ రోమాన రోమ రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన్న భూత చంద్రం దాసుకుని నష్ట నక్షత్ర కన్నా దాసుకొని పద్నాలుగు హస్తాలు ధరించిన మాంకాళ్ళు మాయా ఇరబ్రకం దేవి దూల రదిలాచరు మతం పల్లి విధి మంగనాల సుఖం భూమి కన్నా ముందుగుటీ బుధురది నాలుగు లోకాల కన్నా ముందుగుట్టిన వేమ్లా వాడై సుఖం విధి

బంగరాన సరసమైన వాటాన బాలన్ బంగరాన బంగరం దాని పడుగంటనా మా అదిగింటి గూటాన పెద్దలన్నటి పెద్దమ్మనంటి దండ మారమ్మనంటి పల్లెమ్మనంటి ఏడుగులమ్మనంటి ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాలమ్మనంటి ఆ నలకక్క రూపంబు నల్లబోషనంటి గడలమ్మనంటి సూదులమ్మనంటి కనకాల కట్ట వేసినట్టి నా చిన్ని తమ్ముడు పీనుగుల మొలన క్షరము ఎడుగు రక ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకున్న పేద గ్రామానికి ఏమి విచారు అమ్మ జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ దేవతలందరిని అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కుంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ కుంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి తాగుతావు అని ఆశిస్తున్నావు ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మా నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాల బాలబాలికలందరూ నాకు సంతోష ఆనందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతో సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్న వాళ్ళకు సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్ర వాళ్ళకు ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మా మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను నేను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షలకురికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత కట్టి గిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి చిన్న చిన్నపిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ నాశనం అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా అందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలవిడిగా నేను వదిలేస్తున్నారు నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి కా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరుమంతమైంత మందం అయినంత గాని నాకు మాత్రం నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే గాని గోరు మందం అంతా కూడా నాకు నాకు చింతగా అవ్వాలక్క అమ్మా ఎంత చుక్కలొచ్చినా గాని అరగించినా గాని నా కడుపులో పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బండగిరింతా నేను కోరుకుంటున్నాను గాని అయినా మీరు నా బాలులే అని నేను గోరు అందమంతే కదరా బాలక నాకు రక్తం చూపించమనిగా నాలుకాల కాల పెద్ద జీవం కాకున్నాగా చిన్నది మాత్రమైనా చూపించలే రావాలక్క ఏడు ఏడు నేను ప్రతి ఏడుకి ఏతి నేను నా కొల్లాడికి నేను చుక్కలు రప్పిచ్చుకుటనే ఉన్నా నేను